హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలోని పర్వాలేదు, ఒక మాదిరిగా మనకి తగ్గుదల అయితే చూసాం కదా. అయితే నిన్న తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. అదేమంటే ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలోని చాలా స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. అయితే ఎంతవరకు పెరిగే, వెండి ధరలో మార్పు వచ్చిందా లేదా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,650 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 70,120 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 8,765 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 95,620 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఇప్పటికి మనం చూసినట్టయితే బంగారం ధరలోని చాలా స్వల్పంగా మనకి పెరుగుదల అయితే కనిపిస్తుంది. అంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన మనకి ఈరోజు ఒక 15 రూపాయలు మాత్రమే పెరిగిందనమాట. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,09,000 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు స్వల్పంగా పెరిగితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. వెండి ధరలు అనేవి గత 2-3 రోజుల నుంచి కూడా మనకి స్థిరంగా ఉన్నాయి కదా, ఈ రోజు కూడా స్థిరంగా ఉన్నాయి. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.